ఇటు రారా సిద్ధు.
అరే ఒక ఫోటో దిగు రావా అన్నది వీడియో మాట్లాడు ఒకటి.
ఫోటో పెట్టు. ఒక్కసారి. సో మొత్తానికి అయితే ఇడికి అయితే స్టార్ట్ అయినాం ఇప్పుడే. ఇక ఈ రియా పాపకి అవి బొమ్మలు ఇవి తీసుకొని ఇక వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడే కార్ స్టార్ట్ చేసుకున్నాం, అది కూడా చూపిస్తా చూడు. అక్కడ చర్చి కాడ నుంచి అయితే ఇక్కడ ఫోర్ట్కి వచ్చినాం. ఇది మ్యాప్లో చూసినాం, medak ఫోర్ట్ అని ఇక్కడ ఫేమస్ అట అడిగినాం. ఇక చూద్దామని అయితే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే బాగుంది, ఒకసారి చూడుర్రి. సో ఫైనల్లీ మీదకైతే వచ్చినాం. ఇది ఏ కాలంలో ఎప్పటిదో కానీ బాగుంది ఇక్కడనైతే. ఓకేనా? సో మొత్తానికి అయితే మీదకి ఎక్కినాం, దమ్మొస్తుంది, ఇక ఆకలి అవుతుంది, టైం 2 అవుతుంది. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే హైలైట్ అంటే హైలైట్ అనిపిస్తుంది. ఆ వీడియో ఎట్లా కనిపిస్తుందో మాకు తెలియదు కానీ ఇక్కడ నుంచి అయితే సూపర్. సో ఈ కోట కూడా ఏదో సినిమాలల్లా కట్టినట్టున్నది, అంతా కూలిపోయింది కానీ చూడడానికి అయితే సూపర్ ఉన్నది. సో ఎప్పుడన్నా మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి, అట్నే మన వీడియోలో చూడుర్రి. ఇంకేమన్నా ఏమన్నా ఉంటే medak లో అవి కూడా తిరుగుదాం, చూపిద్దాం, చూడుర్రి అవి కూడా. ఇదైతే దిగేసినాం. ఇక ఇక్కడ ఎండ బాగా కొడుతుంది, ఇక్కడ బాగానైతే టైం అయితే స్పెండ్ చేయాలి. 2:30 అవుతుంది. ఇక వెళ్తున్నాం ఇప్పుడే కార్ దగ్గరికి అయితే. సో గాయస్ టైం అయితే 1:20 అవుతుంది.
రోజుకి ఇక్కడ తినాలి కానీ పొద్దారు ఉంటుంది.
ఈ చంద్రభవన్ అట మన చర్చి దగ్గరనే. ఇంట్లోకైతే వచ్చినాం. ఫుడ్ అయితే ఫుల్ మీల్స్ తీసుకున్నాం. ఇక ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం, మరి ఎట్లుంటుందో ఏందో. ఫుల్ అయితే ఆకలి అవుతుంది, ఫస్ట్ అయితే చూద్దాం. సో గాయస్ ఇదైతే medak చర్చి ఎంట్రీ కాగా పక్క సైడే చంద్రభవన్ అట హోటల్. ఆకలితోటి పోయినామా, ఫుడ్ అయితే వరస్ట్ ఉన్నది అసలు, ఎట్లా తిన్నామో ఏమో, ఎంత గలీజ్ అనిపించింది, తినబుద్ధి కాలే. ఇక ఇక్కడికి ఎప్పుడన్నా వస్తే అస్సలు అయితే ట్రై చేయకుండా ఇలా ఏమన్నా వేరే కాడ ట్రై చేయాలి కానీ అందరం అయితే డిసప్పాయింట్. సో మొత్తానికి అయితే ఫుడ్ కూడా చక్కగా తినలే అన్నమాట. ఇక ఇప్పుడే బయటికి వెళ్ళినాం. ఇక కార్ తీస్తే ఇక siddipetలో ఆగుదాం అంటుండ్రు. మరి అక్కడ siddipetలో ఆగుడైతే కావచ్చు, మరి ఇంకేటన్నా తిరుగుదామంటారు మరి మన వాళ్ళు. సో ఇక వెళ్ళాలి ఇంటికి.
ఓకే, సో గాయస్ పండుకొని అయితే లేచిన ఇప్పుడే. ఈ komaticheruvu దగ్గరికి అయితే పట్టుకొచ్చింది మన వాళ్ళు. సో వీడికైతే లోపలికి పోయి చూద్దాం. ఇక medak నుంచి వెళ్ళి అయితే వచ్చేసినాం. ఇక మొత్తం కడుపు అంత ఉబ్బినట్టు అవుతుంది, కడుపు నొస్తుంది. మంచిగా వండుకున్న కార్లో రాగా ఏమో ఈడ కూడా చూద్దాం, చూపిస్తాం komaticheruvu. సో గాయస్ ఇక్కడనైతే స్కూల్ పిల్లల్ని అందరినీ తీసుకొచ్చిళ్ళు పిక్నిక్. ఇక్కడనైతే లొకేషన్ అయితే మస్తు ఉన్నది అబ్బా, సూపర్ ఉన్నది.
కాదే ఇక్కడ siddipet.
టికెట్ అయితే తీసుకున్నాం, 10 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వచ్చినాం. ఇక్కడ చూడండి పెద్ద డైనోసార్ ఉన్నది. ఇంత లోపల చూడండి.
అవేనా?
ఇక్కడనైతే ఒక పిల్ల మరి రాజు ఉన్నాడు. హాయ్ పిల్ల మరి రాజు, హాయ్ పిల్లలు.
హాయ్ పిల్లలు.
సో ఇక్కడనైతే ఈ విగ్రహం బాగుంది. సరే
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే తీగల బ్రిడ్జ్ ఎక్కినాం.
నడుచుకుంటే మేము నడుచుకుంటాం.
మా పిసపోరడు అయితే ఇగో వీడియోలు తీస్తాండు.
సో ఇగో సో మళ్ళా 10 దెంగిళ్ళు, 10 దెంగి మళ్ళీ బ్రిడ్జ్ ఎక్కేయడం పంపుతాళ్ళు.
దెబ్బ దెబ్బకు పది ఎక్కుతాళ్ళు. బ్రిడ్జ్ ఎక్కినా ఉచ్చ పోసినా దొడ్డికి పోయినా పైసలు వేయడా.
మళ్ళా ఇక మళ్ళా ఈ బ్రిడ్జ్ మీకు అటు
పిల్లనైతే జావ దెంగుతాండు జీరో కట్టే.
ఇటు రారా సిద్ధు.
అరే ఒక ఫోటో దిగు రావా అన్నది.
ఫోటో పెట్టు.
వీడియో మాట్లాడు ఒకటి.
ఒక్కసారి అని. సో గాయస్ ఇగో మనమైతే siddipetmodl దగ్గరికి వచ్చినాం. అక్కడ నుంచి వెళ్ళి అయితే ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ అన్న ఇక్కడ లాస్ట్కున్నాడు. సో అన్న ఒకసారి
రూబీ అంటే డార్క్ రెడ్ కలర్, థీమ్ అంతా రెడ్ కలర్లో ఉంటుంది. ఇందులో మీరు చూసుకున్నట్లయితే ఇందులో వాకింగ్ ట్రాక్,
ఓకే.
ఓకే
సింథటిక్ walking track నడకకి చాలా సౌకర్యంగా ఉంటుంది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయమన్నా.
ఈ channel పేరు
420 couple vlogs, మన ఫ్యామిలీ vlogs ఉంటాయి.
420 couple vlogs YouTube channel subscribe చేయండి. మన komaticheruvu గురించి అద్భుతమైన బ్లాగ్ అయితే ప్లే చేసారు. మరిన్ని వీడియోస్ వరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.